ఎంతో రుచిగా ఎంతో కమ్మగా ఉండేటువంటి కొబ్బరి పాలతో పులావ్ రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. దానికోసం ముందుగా కొబ్బరిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్నామండి. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ కొబ్బరికాయ తీసుకున్నానండి. దాన్ని మిక్సీ జార్లో వేసేసుకుని సరిపడా వాటర్ వేసుకునే విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మస్లిన్ క్లాత్లో వేసుకుని ఈ విధంగా పాలని ఎక్స్ట్రాక్ట్ చేసుకుంటామండి. ఇంకా మీకు కావాలంటే ఫిల్టర్ చేయగా వచ్చిన కొబ్బరిని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకుని ఇంకొంచెం వాటర్ వేసుకుని మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేసుకుని ఫిల్టర్ చేసుకోవచ్చు. మొత్తానికి చిక్కటి కొబ్బరి పాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా తర్వాత రెసిపీలోకి వెళ్ళిపోదాం. బాణాలు పెట్టేసుకున్నాను. దాంట్లో one and half tablespoon oil వేసుకుని దాల్చిన చెక్క, చిన్న జాజికాయ ముక్క, అదేవిధంగా మరాఠీ మొగ్గ, జాపత్రి, అదేవిధంగా బిర్యానీ ఆకు, లవంగాలు, ఇలాచి, కొంచెము షాజీరా వేసుకుంటాం. మీకు కావాలంటే దీంట్లోనే మిరియాలు, జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను మిడిల్లో యాడ్ చేస్తానండి. పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసేస్తామండి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటే ఏంటంటే మనకి కొంచెం కొబ్బరి పులావ్ స్పైసీగా బాగుంటుందండి. కొంచెం కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, ఒక ఆనియన్ ఈ విధంగా స్లైసెస్ లా కట్ చేసుకుని అది యాడ్ చేసేసుకుంటాం. అదేవిధంగా రెండు క్యారెట్ల విధంగా చక్రాలా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అన్నిటిని చక్కగా ఫ్రై అవనిస్తున్నాను అనమాట. ఒక రెండు నిమిషాలు అట్లా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ మూమెంట్లో యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళా దాన్ని మొత్తం మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటాము. కొంచెం అట్లా ఫ్రై అయ్యే క్రమంలో రైస్ కూడా వాష్ చేసుకుని పెట్టేసుకుంటామండి. ఇంకా ఒక టమాటాను కూడా ఈ విధంగా క్యూబ్స్ లో కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఒకసారి మిక్స్ చేసేసుకుని వాష్ చేసుకున్నటువంటి రైస్ ని ఇక్కడ యాడ్ చేసేస్తున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకుంటూ ఒకసారి కలుపుకుంటాము. కలుపుకున్న తర్వాత మనం కొన్ని మిరియాలు యాడ్ చేసేసుకుంటామండి. అదేవిధంగా కొంచెం జీడిపప్పును కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే పోపులో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకుని ఇప్పుడు కొబ్బరి పాలు రెడీ చేసి పెట్టుకున్నాం కదండి చిక్కటివి, అవి యాడ్ చేసేస్తాము. ఒక వంతు కొబ్బరి పాలు వేసుకుంటామండి, ఇంకొక వంతు నార్మల్ వాటర్ యాడ్ చేస్తాం అనమాట. ఇప్పుడు నేను ఫైవ్ కప్స్ ఆఫ్ రైస్ తీసుకున్నానండి. ఫైవ్ కప్స్కి వన్ is to two చొప్పున టెన్ కప్స్ వాటర్ యాడ్ చేయాలి కదా. ఫైవ్ కప్స్ కొబ్బరి పాలు అయితే five cups normal water add చేసుకున్నాను అనమాట. అంటే సగం సగం యాడ్ చేసుకున్నాను. కొబ్బరి పాల శాతం ఎక్కువైనా రైస్ తీపిదనం వస్తుందండి, అంత బాగుండదు. యాడ్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. మిక్స్ చేసుకున్న తర్వాత రోలింగ్ బాయిలింగ్ వచ్చిన తర్వాత సిమ్లో పెట్టేసి మనం ఒక ఇరవై ఏడు నిమిషాల పాటు ఉడకనిచ్చుకోవచ్చు. నేను ఎలక్ట్రిక్ కుక్కర్లో పెట్టేసుకున్నానండి, ఉడికిపోయింది. ఇంకా దీని కాంబినేషన్లో నేను చికెన్ కుర్మా చేశాను. ఆ రెసిపీని ఆల్రెడీ మీతో షేర్ చేశానండి. ఇంకా దీంతో పాటు ఉల్లిపాయ గారెలు కూడా చేస్తున్నాను అనమాట. గారెల పిండిలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కొత్తిమీర తరుగు, కరివేపాకు తరుగు, జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ ఇవన్నీ వేసేసుకుని మంచిగా అన్ని కలిసేలాగా మిక్స్ చేసుకుని కాగిన ఆయిల్లో ఈ విధంగా వేసేసుకోవడమేనండి. చాలా బాగా వస్తాయి అనమాట. గారెల రెసిపీని ఇంతకు ముందు చాలా సార్లు షేర్ చేశానండి. పైన కరకరలాడుతూ క్రిస్పీగా, లోపల సాఫ్ట్ గా భలే ఉంటాయి, చాలా బాగుంటాయి అనమాట. ఇవి కూడా రెడీ అయిపోయినాయి. చికెన్ కుర్మా రెడీ అయిపోయింది, కొబ్బరి పులావ్ రెడీ అయిపోయిందండి. ఇంకా దీంతో పాటు స్వీట్ నేను బెల్లం తాలూకులు చేశాను అనమాట. మొన్న వినాయక చవితి చేసినప్పుడు చాలా బాగున్నాయి. కొంచెమే చేశాను ఆ రోజు, చాలా పని ఉంటుంది కదా. ఇంక ఈ రోజు కొంచెం చేయటం జరిగిందనమాట. వీకెండ్ కదండి, కొంచెం స్పెషల్ గా చేస్తే అందరూ ఎంజాయ్ చేస్తారు కదా అనే ఉద్దేశంతో ఇంక ఈ రోజు రెసిపీస్ అనమాట ఇవి.
ఈ కొబ్బరి పులావ్ విత్ చికెన్ కుర్మా అండ్ గారెలు అండ్ బెల్లం తాలూకులు అనమాట. ముఖ్యంగా ఈ కొబ్బరి పాలతో చేసే పులావ్ అండ్ చికెన్ కుర్మా కాంబినేషన్ చాలా చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ట్రై చేసి చూడండి, మీకు చాలా చాలా నచ్చుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ నాకు చాలా విలువైంది.